ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల కోసం నూతన సంవత్సరం గిఫ్ట్ అందజేసింది. మునుపటి నుంచి పెండింగ్లో ఉన్న అనేక సమస్యలను పరిష్కరించేందుకు ప్రస్తుత ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ క్రమంలో ఉద్యోగులు మరియు మున్సిపల్ స్కూల్ ఉపాధ్యాయులకు రెండు ముఖ్యమైన శుభవార్తలు ప్రకటించడం జరిగింది. టీచర్లకు ప్రమోషన్ల ప్రక్రియ ప్రారంభమైందండి. మున్సిపల్ స్కూల్ ఉపాధ్యాయుల కోసం ప్రభుత్వం నూతన సంవత్సరానికి ముందు ప్రమోషన్ల ప్రక్రియను ప్రారంభించింది. సెకండరీ సెకండరీ గ్రేడ్ టీచర్లను స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ప్రమోట్ చేయడానికి అభ్యర్థుల జాబితాను ఆన్లైన్లో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. జిల్లా విద్యాశాఖ అధికారులు అంతరాల కోసం శనివారం సాయంత్రం మూడు గంటల లోపు గడువు ఇచ్చారు. ఇది నూరేళ్లలో ఒకసారి అన్నట్లుగా ఉపాధ్యాయులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న నిర్ణయంగా చెప్పవచ్చు. అలాగే కరోనా నియామకాలకు మార్గం సుముఖం అయింది. మున్సిపల్ స్కూల్ ఉపాధ్యాయులు కరోనా నియామకాలపైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. అనారోగ్యం కారణంగా మృతి చెందిన ఉపాధ్యాయుల కుటుంబ సభ్యులకు ఉద్యోగుల కల్పనకు చర్యలు చేపట్టాలని విద్యాశాఖ అధికారులను ఆదేశించడం జరిగింది. రెండు వందల పద్నాలుగు పురపాలక పాఠశాలలో ఉపాధ్యాయులు కుటుంబాలకు ఈ నియామకాలు వర్తిస్తాయని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఆయా జిల్లాల్లో ఉన్న దరఖాస్తులపై విచారణ జరపాలని ప్రభుత్వ సూచనలు జారీ చేసింది. ప్రభుత్వం పండుగల సందర్భంగా ఉద్యోగుల సమస్యలను దృష్టిలో ఉంచుకొని కొన్ని నిర్ణయాలను తీసుకోవడానికి ప్రతిపాదనలు సిద్ధం చేస్తుంది. పెండింగ్ బకాయిలు చెల్లింపులు త్వరలోనే ప్రారంభం కానున్నాయని వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యం ఇస్తూ ఒక్కొక్క అంశాన్ని క్లియర్ చేసుకుంటూ ముందుకు సాగుతుంది. మున్సిపల్ పాఠశాల ఉపాధ్యాయులు సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం చురుకైన చర్యలు తీసుకుంటుంది. ఉపాధ్యాయుల సమస్యలపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ప్రత్యేక కమిటీ నియమించడం జరిగింది. స్కూల్ అభివృద్ధి పనుల కోసం అదనపు నిధులు కేటాయించడంపైన చర్చలు జరుగుతున్నాయి. ఈ నిర్ణయాలతో ఉపాధ్యాయులు ఆశాభావంతో ఉన్నారు. ప్రమోషన్లు వారి ఉద్యోగ భద్రతకు కొత్త ఊపిరి ఇస్తాయి. కరోనా నియామకాలు వారికి అనేక కుటుంబ సమస్యల పరిష్కారానికి దోహదపడతాయి. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు చూస్తున్నట్లయితే విద్యాశాఖ అభ్యంతరాల పరిష్కారం కోసం ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేస్తుంది. పెండింగ్ సమస్యలపై సమగ్ర విధానాన్ని రూపొందించే దిశగా కృషి చేస్తుంది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కేవలం ఉపాధ్యాయులకే కాకుండా మిగతా అన్ని ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కూడా దారి చూపుతాయి. ఉద్యోగుల పెండింగ్ బకాయిలు, అతిరేక పింఛన్ విధానాల సవరణలు మరియు సేవా ప్రమాణాల మెరుగుదలపై కూడా నిర్ణయాలు తీసుకోనున్నట్లు సమాచారం. ఈ నూతన సంవత్సరంలో ప్రభుత్వం ఉద్యోగుల జీవితాల్లో సంతోషం తీసుకురావడంలో మైలురాయి అవుతాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఉద్యోగుల సంక్షేమమే ప్రాధాన్యంగా అని ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది.